కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందన్నారు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మున్సిపాలిటీలోని పలు వార్డులలో ఎన్నికల ప్రచారం నిర్వహించి కాంగ్రెస్ వార్డు అభ్యర్థులను గెలిపించాలని ఇంటింటికి తిరుగుతూ అభ్యర్థించారు. ప్రచారంలో వినూత్నంగా దోశలు వేశారు. ఇస్త్రీ కట్టింగ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని ఓటర్లను కోరుతూ బీఆర్ఎస్ బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజలకు వివరించారు. కాంగ్రెస్ ప్రజాపాలనలో భాగంగా సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుందన్నారు. యాదగిరిగుట్టను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు.
కానీ మంచి మెజార్టీ గెలిపి. చేద్దాం. మీ డాడీ అవుతాడా? బాబాయ్ అవుతాడా? మరి బాబాయ్ దండం పెడతారు. వాడు గారికి అవసరం మేము ఈ రోడ్ ఎప్పుడు వేసిన ఈ రోడ్ దుమ్ము మన ఇళ్ళలో వారేది ఏమ్రా చేపిస్తా. మాట ఇచ్చాడు, మాట తీసుకుండు. ఆ ఇల్లు ఇప్పుడు ఆహా ఇల్లు ఇస్తే ప్లాట్ ఇస్తేనే అన్యాయం చేయాలి, మాకు అన్యాయం అయింది అన్నాడు. అప్పుడు ఆ రోడ్ వేస్తే మనకు అన్యాయం చేసి వాళ్ళు. అందుకే ఈ రోడ్ వేసినా నీకు ఇల్లు కూడా ఇప్పించే బాధ్యత నాది. నేను పనుని
కాంగ్రెస్ కే మన ఓటు.
మీదికెళ్ళుందా? నాలుగు కూడా కదా అంజనం గెలిపి కేసు గెలిపి నడుస్తున్నా. ఇంకా చెప్తున్నా, స్టార్ట్ చేస్తున్నా. అరే నాకు పోయినసారి ఎంత కష్టపడ్డాడు, బాగా కష్టపడ్డాడు. అమ్మా
నాకు హెల్ప్ చేసి
ఏం చేసిండ్రా? అరే చెల్లె రైట్ రైట్
కంపల్సరీ చేస్తాను. మీరు ఇల్లు కోసం లోన్ పెట్టుకున్నాను. ఇంత ముందుకు చాలా సార్లు పెట్టుకున్నాను నేను సిటీలో ఉన్నప్పుడు, నాకు రాలేదు. ఇక్కడ మా అన్నయ్య హెల్ప్ చేసి పెట్టించిండు, వచ్చింది. దానివల్ల నేను కంపల్సరీ దీనికి
ఏ నువ్వు మొత్తుకోకు, దీంట్లో పడుతుంది, నువ్వు గరం లేదంటుంటే.
చెల్లె నీ స్టూడియో ఏం బతుకుతున్నావు నువ్వు? ఏం ఎట్లా ఎందుకు నడుస్తుందా దుకాణం? ఇంకా పని చేసినావా? రైట్. ఆయమ్మా.
ఏం అడుగుతుంది చెల్లి? ఉన్నాయా? పదకొండే, ఇదంతా పదకొండే.
నేను చేస్తే ఇది అయిపోయినాక దాన్ని మాట్లాడతా, నేను చూసుకుంటాను. అందరికి ఇప్పించే బాధ్యత తీసుకుంటా. అవును, ఎవరు కలిసాం కదా. అయితే మన గుర్తేంది?
చేకూర్తు చేకూర్తు.
అది కరెంట్ శాఖ ఏదో అంటే మైనార్టీ అంతేనా?
మొన్న వాగ్దానం చేసిన మేము అన్నున్నప్పుడు.
దయించు అంతేనా?
రాజేష్ రాజేష్ చేయకూడదు. విశ్వనాథ బాగున్నావా? గుర్తుపట్టినావా? బీర్లై లేను ఎమ్మెల్యేను. అరే నాకు ఓటేసి గెలిపించినావు, మధుని ఓటేసి. అమ్మ బాగున్నావు తల్లి? శంకరక్క గుర్తుపట్టినావా? నీకు గుర్తుపట్టాను. జరమ్మా నాకేంటది పోయినసారి నాకు ఓటేసి గెలిపిస్తుంది. సరే రైట్ రా, చేయి గుర్తు మర్చిపోద్దు. నా ఇల్లు తెలుసు, పెళ్ళప్పుడు వస్తుంది కదా నాయన ఇంటికి. అరే బుడ్డోడా, బాబా బాబా కొడుకు, అరే రా రా రే. అదా ఇది మన కుటుంబంలో నాయన కాబట్టి పోతే
జర మనోళ్ళకు కూడా చెప్పు ఫోటోనా. నేను మొన్న కూడా చెప్పినా, ఇప్పుడు కూడా.
నా ఎలక్షన్లలో ఈ ఏరియా మొత్తం మెయింటైన్ చేసిన మా అనంతపురే కదా శనిపట్ల.
ఇరవై లక్షల పెట్టినా, ఇరవై లక్షల పెట్టినా.
ఇప్పుడు హాస్పిటల్
మనమడు, ఈయన కొడుకు.
ఏం గుర్తే?
చేయి గుర్తు.
బయట వాడే అక్కడ కూడా మనకు రామచంద్ర కోసం నీ సాయం.
చలే చేకూర్చురా. చూడే ఎవరు వేస్తారా దోశ?
Right right.
ఐదు రూపాయల గడ్డ మీ అన్నకి క్యాలెండర్ కూడా ఉంది.
ఓకే.
అరే స్కూల్లో పోయి రైట్ భరత్ మీ స్కూల్లో పో, మా ఎమ్మెల్యే ఏం పేరు ఎమ్మెల్యే చెప్పు. వీడియో వీడియో
పేపర్ కటింగ్ తీసుకోపోతా అయిపోతుంది. పేపర్ కటింగ్ ఉంటుంది.
చూడే ఎవరు లేస్తారా దోశ.
ఐదు రూపాయల గడ్డ మీ అన్నకి క్యాలెండర్ కూడా ఉంది.
రైట్ భరత్, మీ స్కూల్లో పో. మా ఎమ్మెల్యే ఏం పేరు? ఎమ్మెల్యే పేరు వీడియో చూపి, వీడియో
నాకు హెల్ప్ చేసి
ఏం చేసిందా? అరే చెల్లె, రైట్ రైట్.
కంపల్సరీ చేస్తాను. మీరు
ఏ నువ్వు మొత్తుకోకు, దీంట్లో పడుతుంది, నువ్వు గరం లేదంటుంటే.
ఇల్లు కోసం లోన్ పెట్టుకున్నాను. ఇంతకుముందు చాలా సార్లు పెట్టుకున్నాను నేను సిటీలో ఉన్నప్పుడు, నాకు రాలేదు. ఇక్కడ మా అన్నయ్య హెల్ప్ చేసి పెట్టించిండు, వచ్చింది. దానివల్ల నేను కంపల్సరీ దీనికి
ఏం గుర్తే? మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా యాదగిరిపల్లికి సంబంధించి ఇక్కడ యాదగిరిపల్లి కాలనీ, బుడిగజంగాల కాలనీ గత పదేళ్ళుగా అభివృద్ధికి నోచుకోకపోతే వాళ్ళంతా మార్పు కోరుకొని మా బిడ్డ బీలేలే గెలిస్తే మాది అభివృద్ధి అని చెప్పి ఆకాంక్షించి మేము గెలవగానే ఇక్కడ ఏదైతే అరవై డెబ్బై ఇండ్లు వాళ్ళు గతంలో కూలగొట్టిన ఇళ్లను పోకుండా కాపాడి వాళ్ళకి డబల్ రోడ్ వేసి యాదగిరిపల్లి నుంచి గాంధీనగర్ కూడా డబల్ రోడ్ వేయడం జరిగింది. ఏ ఇంటికి పోయినా ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన ద్వారా మాకు రేషన్ కార్డు ఇచ్చిండు, మాకు సన్న బియ్యం వస్తున్నాయి, మా కాలనీలో ముప్పై ఇండ్లు వచ్చినాయి, మేము కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తామంటున్నారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బూడిద మధు, మూడో వార్డు అభ్యర్థిగా బరిగ రామచంద్రను భారీ మెజార్టీతో గెలిపిస్తాం. బా బరిగ రామచంద్రు రమ్య గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని ఏ ఇంటి పోయినా హారతులు పడుతున్నారు. నిజంగా ప్రజాప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఇంకా యాదగిరిగుట్టను ఎక్కువ అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. కొండపైన ఇంకా ఇక్కడ ఉన్నటువంటి నాయ నాయ బ్రాహ్మణులు గత యాభై సంవత్సరాలుగా స్వామివారిని నమ్ముకొని నాయ బ్రాహ్మణులు అక్కడ చేస్తున్నారు. వాళ్ళకు కూడా నేను ఒక ప్రభుత్వ విప్పుగా ఎమ్మెల్యేగా ఒక మాట ఇచ్చిన, ఎందుకంటే వాళ్లకు తిరుపతి తరహాలో శాలరీలు ఇప్పించే బాధ్యతగా పే స్కేల్ వచ్చే విధంగా నాయ బ్రాహ్మణులకు నా సహకారం చేస్తానని చెప్పి మాటిస్తూ, రజకులు కూడా గత తాతల తండ్రుల నుంచి కూడా కొండపైన చేస్తున్నారు, వాళ్లకు రజకులు కూడా కొండపైన అవకాశం కల్పిస్తాం. ముఖ్యంగా ఈ యాదగిరిగుట్ట పట్టణం మున్సిపాలిటీ అయిన తర్వాత ఏ రకంగా అభివృద్ధి చెందలే. ధనిక రాష్ట్రంలో ఈ మున్సిపాలిటీ ముఖ్యంగా తెలంగాణ తిరుపతిగా పిలువబడే యాదగిరిగుట్టను అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు విస్మరిస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో కార్మికులకు కానీ, షాపులు కోల్పోయిన వాళ్ళకు కానీ, దుకాణదారులకు పెద్ద ఎత్తున భరోసా ఇచ్చి ఒక్కొక్కటిగా అభివృద్ధి చేసుకుపోతున్నాం. యాదగిరిగుట్ట పట్టణ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న నాకు కొండంత అన్న అన్న ఉన్నాడు, మీకు నేను మీ బిడ్డగా సేవకుడిగా సేవ చేస్తున్నా, మీరు ఆలోచన చేసి అభివృద్ధికి పట్టం కట్టండి. వాళ్ళు డబ్బులతో వస్తున్నారు, మేము పని చేసి వస్తున్నాం. మీ బిడ్డగా ఇంకా యాదగిరిగుట్ట పట్టణాన్ని, మున్సిపాలిటీని అన్ని అంగరంగ వైభవంగా అభివృద్ధిలో ముందుకు తీసుకుపోతా. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను, సిపిఐ బలపరిచిన అభ్యర్థులు, అదేవిధంగా పదకొండు వార్డులలో కాంగ్రెస్ అభ్యర్థి, ఒక వార్డులో సిపిఐ అభ్యర్థి పోటీ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి వేరే పార్టీ పోటీ లేదు.
ఇలా మొత్తం ఏ ఇంటికి పోయినా మేము కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీర్లైలే మా బిడ్డ, మేము చేయి గుర్తు కొట్టేస్తామంటున్నారు. మీరు ఆలోచన చేసి అభివృద్ధికి పట్టం కట్టండి. వాళ్ళు ఏమున్నా బెదిరింపు రాజకీయాలు, డబ్బుల రాజకీయాలు చేస్తున్నారు. మా కార్యకర్తలు కింది స్థాయి నుంచి వచ్చిన కార్యకర్త, ఇలా కష్టాలు తెలిసిన కార్యకర్తగా ఆ వార్డులో నిలబెట్టాం కాబట్టి మీరు భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు మీద ఓటేసి గెలిపించండి. ఆలేరు పట్టణం, యారుట పట్టణం రెండు మున్సిపాలిటీ కూడా భారీ ఎత్తున పన్నెండుకు పన్నెండు అక్కడ, పన్నెండుకు పన్నెండు ఇక్కడ గెలవబోతున్నాం. పట్టణ ప్రజలు కూడా చేయి గుర్తు కోటేసి ఆస్వాదించాల్సిందిగా ఈరోజు స్వామివారి ఆశీర్వాదంతో గడప గడపకు ప్రచారం చేస్తున్నాం. అభివృద్ధి కూడా గడప గడప చేస్తామని చెప్పి మాటిస్తున్న ఆలేరు గుట్ట మున్సిపాలిటీ రెండు కూడా కైవసం చేసుకోబోతున్నాం.